నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే అన్నం నీళ్లు లేకపోయినా సరే కానీ మొబైల్ మరియు అందులో తప్పనిసరిగా అయితే ఇంటర్నెట్ ఉండవలసి ఉంటుంది. అలాగే ప్రస్తుతం కువైట్లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడినట్లు జైన్ ప్రకటించింది. నిన్నటి నుంచి కువైట్లో అయితే ఈ యొక్క ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడిందని చెప్పేసి జైన్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ను అంతర్జాతీయ నెట్వర్క్తో అనుసంధానించే ఇంటర్నెట్ సబ్మరైన్ కు సంబంధించిన కేబుల్ ఏదైతే ఉందో ఆ యొక్క కేబుల్లో ఒకటి కట్టు కావడంతో దీంతో కువైట్లోని ఇంటర్నెట్ సేవలలో ప్రస్తుతం సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నామని చెప్పేసి జైన్ ప్రకటించింది. అలాగే దీనికి సంబంధించి పనులు మేము తొందరగా మొదలు పెట్టామని చెప్పేసి, అలాగే తిరిగి మళ్లీ సేవలు ప్రారంభించేందుకు ప్రజలకు నాణ్యమైన ఇంటర్నెట్ను అందించేందుకు మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. అలాగే సంబంధిత అధికారులు మరియు సిబ్బంది మరియు ఉద్యోగులతో కలిసి పనిచేస్తూ ఉన్నట్లు జైన్ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. నిన్న వేల మంది అయితే సోషల్ మీడియా వేదికగా ఇంటర్నెట్ సరిగా పనిచేయడం లేదని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జైన్ స్పందించి ఈ యొక్క కారణం వల్లే కువైట్ లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడిందని చెప్పి ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.